ఇక్కడ ఏదైనా తెలియకుండా తెచ్చేస్తుంది. ఏం తెచ్చేస్తావురా పెదమా? తేనె చేత కరికించుకోవడానికి వచ్చినప్పుడు నేను దా తీ తీ. మా పెదయ్య ముట్ట వాయించుకుంటాడు ఇప్పుడు.
అంతే
ఏటి తే యంత్రుడు
అది మరితే
బొరతేనే
ఆ కత్తిలాగి బర
ఇందా కత్తేదో
ఇది గట్టిగా ఉన్నదా మెత్తగా ఉన్నదా తెలియదు.
గట్టిగా ఉంటుంది, మెత్తగుంటే మెత్తగా. చూడు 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 చూడు. ఇప్పుడు కొడుతుంది. అంతే ఇదో ఇది కావాలా? మెత్తగా ఉంటుంది.
దూరం ఇక్కడైనది
ఇక్కడ ఉంటుంది మరి.
ఇదిరో ఇది ఉన్నది. ఏది చిన్న గిన్నెలు అడితే ఉండవు బీరు కలుగుతా మళ్ళీ
ఏం చేయలే. ఈ ఖర్చిస్తాను భయానికి దెబ్బ బీడి కలుతాను.
ఉండు మరి
తీయ కదా, అదేం చేయదు. ఎందుకు బీళ్ళు ఇవి అలవాటు లేని వాళ్ళు
ఉండే ఉండరా బాబు అంతేగాని
ముట్టే ఖర్చినందుకు ఎత్తుకుని పోతావు. బాగుంది అది. ఈ పైన అలా తీసే తీసినా ఇంకా నీట్గా వచ్చేస్తుంది బయటికి. బొరతేనే ఎన్నట్లు ఉన్నాయి? ఒకటి రెండు మూడు లోపల ఇంకా ఉన్నాయి. అలా పైన మట్టి పెట్టాలి తోసే.
ఉండాలి రా కేజీలు నేను ఉండాలి.
అదో ఇంకా అది అంటాక ఇంకా ఇది తీ, ఇది పాడైపోద్ది లేకపోతే. వీడి పోగ నీ తినాలి.
తిను ఏమవుతుంది అది అంటుంటారా
అది అలా తీ,
బాగా పట్టారా?
అది అది పర్లేదు బాగానే నూనె నూనె కాస్త నీకు నూనె అయిపోద్ది, తేనె కాస్త పాడిపోద్ది ముట్టే.
మూడు వారాలే లోపడుకున్నా లేదా?
అల్లదే అటుంది, అదే అటుంది అవతల కనబడుతుంది. సీజన్ ఇదే కదా, తీయలేదా మీరు? ఆ పెట్టు బయట లేదు, దానికి లేదు, ఆ దానికి ఉంది. అది తీసి నీ ఆ పక్కన ఎట్టు ఇగో ఆకులున్నాయి కదా,
కొత్త తేనెరా
కొత్త తేనె ఉండకూడదు. ఇది ఫస్ట్ అట్ట పిల్లలతో
దీనికి కొద్దిగా దీనికున్నా
వెతేను అంతే.
దీనికున్నా
ఆ చూడా అదే అట్టు పైన చూడు ముక్కలు అయిపోద్ది. ఆ ఏరు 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 పడిసిది.
ఓ
అది అలా పెట్ట
చేసి నూనె ఎక్కడ కలుపుతారా కొడుకురా
వేసిందా కరిచిందా?
దా, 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 దా. పొల్ల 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 పొల్ల. తీసేయ్ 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 తీ తీసేయ్. ఈగల చేత కరిపించుకుంటున్నాడు దెబ్బకి.
లోపల లోపల బొక్క బొక్క లేదు కదా. అదో
బొక్కలేదా అంతే తీసేలాగా మామూలుగా అక్కడ పెట్టుకోవాలగా.
చేసి దీనికి గిన్నెకి వెళ్ళమంతే
బెకర్ది మరీ గిన్నె పోతుంది అంతే.
అంతే అంతే.
చేతి మీద బోర చూసింది, చేతిలో పట్టుకుపో.
పట్రా.
ఈ ఒక్కటి చాలు నాకు పిల్లల్ని తినుకొని పోతా నేను.
బా
ఇది పిల్లలే కదా. సరే అయితే ఏదో గొబ్బం. సరే సరే ఇంకా గుడ్ బై చెప్పేద్దాం, గుడ్ బై.
సరే, నూనెలో నూనెలో.